Hello everyone, very good morning to all. Welcome back to Vijitha Rajakumar Academy YouTube channel. So ఈరోజు వీడియోలో మనం MHSRB ANM MPHA examination కోసం ప్రిపేర్ అవుతున్న సో తెలంగాణ ఆస్పిరెంట్స్ కోసం ఈ వీడియోస్. సో ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, సో బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉండే, సో అందుకని నేను వీడియోస్ చేయలేకపోయాను. సో చాలా తక్కువ టైం అయితే ఉంది. సో డైలీ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు కూడా తప్పకుండా ఓకే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ డైలీ చూడండి. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, so don't force anything. అంటే ఈ వీడియోస్ చేయండి మేడం అలాంటి కమాండింగ్ అనేది కాదు, జస్ట్ పొలైట్ వేలో అడగండి. ఎందుకంటే I'm not getting enough time to upload all the videos. ఓకేనా? కాబట్టి సో అనాటమీ అండ్ ఫిజియాలజీ నుంచి మనము డైలీ కొన్ని బిట్స్ చూద్దాం. సో ఈ రోజు వీడియోలో మన శ్వాసకోశ వ్యవస్థ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ నుంచి కొన్ని బిట్స్ అయితే ప్రిపేర్ చేశాను మీకోసమని. ఓకే, చూద్దాం. ఓకే, సో ట్రకియాకి కూడా మరొక పేరు. శ్వాస వ్యవస్థలో మనము ఏమంటాము? Larynx, pharynx, trachea, bronchi, bronchioles, alveoli, so lungs, ఇవన్నీ these are the parts of the respiratory system. Okay, శ్వాసకోశ వ్యవస్థలో ఈ అన్ని పదాలు అయితే ఉన్నాయి. ఓకేనా? కాబట్టి సో కొంచెం క్లియర్గా తెలుసుకోండి. ఓకేనా? సో ట్రకియాకి గారు మరొక పేరు ఏంటిదంటే దాన్ని గాలి గొట్టం అంటారు. ఓకేనా? ఓకేనా? సో అంటే శ్వాసనాళం అనేది కాదు, శ్వాసకోశం అనేది కాదు, సప్త పద అనేది కూడా కాదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఏంటిదంటే సో ట్రకియా దగ్గర మరొక పేరు ఏంటిదంటే గాలి గొట్టం. ఓకేనా? దీని ద్వారా మనము గాలి అనేది ఈజీగా పోవడానికి రావడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే మనకి ఏదైనా స్ట్రక్ అయినా కూడా ట్రకియా అనే ప్రాబ్లం అవుతుంది. సో ముఖ్యంగా ఈ గొంతుకు సంబంధించి క్యాన్సర్స్లో కూడా సో ట్రకియాకే ఎక్కువగా క్యాన్సర్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ట్రకియాస్టమీ అంటారు. So tracheostomy is nothing but the removal of the trachea. So ఈ గాలిగొట్టాన్ని కూడా తీస్తారు. ఓకేనా? సో ట్రకియా కూడా మరొక పేరు ఏంటిదంటే గాలిగొట్టం. Option 2 is the correct answer. ఊపిరితిత్తులను కప్పి ఉన్న పొర ఏంటిది? ప్లాస్మా కాదు, సార్కోలెమా కాదు, స్క్లీరా కాదు. Option 2 is the correct answer. ఓకేనా? క్లియర్గా. సో ప్లూరాలో ఇందులో కూడా 2 పార్ట్స్ అయితే ఉంటాయమ్మా. ఇందులో విజువల్ ప్లూరా ఉంటుంది. ఓకేనా? కాబట్టి క్లియర్గా మీరు ఓకే తెలుసుకుంటే ఓకే ప్లూరా ఓకే సో లోపల ఉంటుంది, బయట సరౌండింగ్స్లో కూడా ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా ఈ ఊపిరితిత్తులను కవరించడం ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఊపిరితిత్తులలో so covering layer of the lungs అనేది ఏంటిదంటే pleura. Option 2 is the correct answer. Okay, శ్వాసక్రియ అనగానేమి? సో శ్వాసక్రియ అంటే ఏంటిది? So what is the respiration? Okay, the relationship between like exchange of the gases between the inspiration and expiration, అంటే గాలి తీసుకోవడం, గాలికి వదిలిపెట్టడం, ఈ రెండింటి మధ్యలో జరిగే ప్రక్రియను మనం ఏమంటామంటే శ్వాసక్రియ అంటాం. కాబట్టి ఉచ్ఛ్వాస, ఓకే, నిశ్వాస అంటే పీల్చుకోవడం, వదిలిపెట్టడం. ఓకేనా? కాబట్టి ఇక్కడ 2 1 మరియు 2 కాబట్టి option 3 is the correct answer. So next coming to the మధ్య వయస్కులలో సాధారణ శ్వాసక్రియ రేటు అంటే మధ్య వయస్కులు అంటే అడల్ట్స్, అంటే పెద్దవాళ్ళలో, చిన్నపిల్లలని కాదు పెద్దవాళ్ళని కాదు. సో అంటే చిన్నపిల్లలు ఓల్డ్ ఏజ్ అని కాదు, ఇక్కడ మధ్య వయసులో ఉన్న వాళ్ళకి శ్వాసక్రియ రేట్ అనేది ఎంత ఉంటుంది. ఓకేనా? యాక్చువల్గా ఓకే, మామూలుగా అయితే మనం చూస్తాము 18 to 20 breaths, B అంటే బీట్స్ కాదు, బ్రెత్స్ పర్ మినిట్ అంటే అన్నిసార్లు శ్వాస తీసుకుంటాం. Option 1 is correct answer. So దానికి డబుల్ ఉంటుంది, డబుల్ చిన్నపిల్లల కంటే డబుల్ అంటే సో 20 to 28, so 20 to 40 అంతా కూడా ఉండొచ్చు చిన్నపిల్లలు అయితే. ఓకేనా? ఎందుకంటే పెద్దవాళ్ళకంటే డబుల్గా ఉన్న చిన్నపిల్లలు అప్పుడే కాబట్టి సో వాళ్ళకి శ్వాసక్రియ రేటు కానీ హార్ట్ బీట్ కానీ అన్నీ కూడా పల్స్ రేటు కానీ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సో మధ్య వయసులో ఉన్నది ఎంత అంటే 18 to, so ఇదే నార్మల్. ఓకేనా? పెద్దవాళ్ళ నార్మల్ ఓకే బ్రెత్స్ ఎంత ఉంటుందంటే 18 to 20 breaths per minute sorry. నిశ్వాస అనగా ఏంటిదంటే మనం చెప్పాను, నీ అంటే గాలిని విడుచుట. ఓకేనా? ఓకే, గాలిని తీసుకొనుట అనేది ఉచ్ఛ్వాస, తీసుకోవడం. ఓకేనా? గాలిని తీసుకొనుట ఓకే ఉచ్ఛ్వాస అయితే గాలిని విడుచుట అనేది ఓకే నిశ్వాస. కాబట్టి option 2 is the correct answer. Next coming to the okay ఉచ్ఛ్వాస అనగా ఏంటిదంటే ఆపోజిట్. ఓకేనా? నీ అనగానే మనం బయటికి అనాలి, ఓకే ఊ అనగానే గాలిని తీసుకుంటా. ఓకే, ఈ రెండింటి మధ్యలో జరిగే ప్రక్రియను మనం ఏమనుకుంటాం, శ్వాసక్రియ అంటాం. ఓకేనా? కాబట్టి సో డిస్నియా అక్కడ స్పెల్లింగ్ మామూలు చూస్తామంటే డి ఓకే సారీ ఓకే చూస్తే DYSPONEA అంటాం. డిస్నియా అంటే డిఫికల్టీ ఇన్ బ్రీతింగ్, శ్వాస తీసుకోవడం చాలా కష్టమైనదిగా ఉంటుంది. ఓకేనా? కాబట్టి డిస్నియా అనేది ఏంటిదమ్మా, కష్టతరమైన శ్వాస, డిఫికల్టీ ఇన్ బ్రీతింగ్, శ్వాస తీసుకో. Option 2 is correct answer. చిన్నపిల్లలు ఎందుకు శ్వాసక్రియ రేటు ఏంటిదంటే యాక్చువల్గా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం 18 to 20 అంటే దానికి డబుల్గా ఉంటుంది చిన్నపిల్లలు అనుకున్నాం. ఓకేనా? కాబట్టి so 40 beats per minute. Next coming ముక్కులోనికి తెరుచుకునే సైనస్. సో మీరు అనొచ్చు మేడం కొంచెం టైం ఇవ్వండి మేడం, మేము కూడా థింక్ చేయడానికి అనుకున్నాం. కానీ ఇక్కడ టైం థింక్ చేయడానికి ఓకేనా అలా ఉండడానికి టైం అయితే నాకైతే లేదు. ఎందుకంటే మీకని కాదు, మీకు కావాలనుకుంటే క్వశ్చన్స్ చూసుకొని మీరే ప్రిపేర్ అయ్యి మీరే ఓన్గా ట్రై చేయండి. అంతేకాని కావాలంటే ప్లేబ్యాక్ స్పీడ్ అని ఉంటుంది. ఓకే, మన యూట్యూబ్ సెట్టింగ్స్కి వెళ్ళండి. ఓకే, సెట్టింగ్స్లో ప్లేబ్యాక్ స్పీడ్ ఉంది, అక్కడ చాలా స్లోగా పెట్టుకోండి. ఎందుకంటే క్వశ్చన్ చదివే లోపల మీకు అక్కడ స్కిప్ చేసి అంటే కొంచెం పాస్ పెట్టి మీరు ఆలోచించండి. అంతేకాని మీరు స్పీడ్గా చెప్పొద్దు, స్లోగా చెప్పాలంటే అసలు టైం లేదు. ఈ వీడియోస్ ఈ టైంలో చెప్పడమే చాలా గ్రేట్. ఎందుకంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. సో చాలామంది కోచింగ్ వెళ్ళలేక ఇలా యూట్యూబ్ వీడియోస్తో ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అటెంప్ట్ చేసి జాబ్ కొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అందరిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. ఓకేనా? కాబట్టి so don't put unnecessary comments అనేది. ఓకేనా? ఓకే, కాబట్టి సో ముక్కులోనికి తెరుచుకున్న సైనస్ ఏంటిదంటే ఇక్కడ ఓకే ఈ సైనసెస్ ఇవన్నీ కూడా మనకు పార్ట్స్ సప్తపదిలో ఇవన్నీ ఓకే ఇవన్నీ ఉంటాయంటే సో ఓకే నాసో లాక్రిమల్ సైనస్ ఉంటే పారానాసల్ సైనస్ ఇవన్నీ సో ఫ్రాంటల్ సైనస్. కాబట్టి ముక్కులోనికి తెరుచుకునే సైనస్ అనేది అంటే సైనస్ is nothing but మనకి ఇక్కడ ఓకే అంటే ముక్కు గాలి గదులు అనేవి ఉంటాయి. ఓకేనా? 3 పార్టిషన్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే పారా నాజల్ సైనస్ ఆప్షన్, ముక్కులో తెరుచుకునేది మాత్రం పారానాజల్. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మన కుడి ఊపిరితిత్తు అంటే డ్యాష్ లోబ్స్ ఉంటాయి. ఓకేనా? లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. ఓకేనా? మనం చూసినట్టే కుడి ఊపిరితిత్తు యందు ఎన్ని ఉంటాయి? 3 ఉంటాయి. ఓకేనా? కుడి ఊపిరి లెఫ్ట్ ఓకే రైట్ సైడ్ ఎన్ని ఉంటాయమ్మా? 3 ఉంటాయి. రైట్ సైడ్ 3 ఉంటాయి. సో లెఫ్ట్ సైడ్ ఆటోమేటిక్గా 2 ఉంటాయి ఆప్షన్. ఓకేనా? క్లియర్ గుర్తుపెట్టుకోండి. ఓకే, ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. అంటే కుడి ఏమనుకున్నాం మనం 3. ఓకేనా? ఎడమ ఊపిరితిత్తి ఏముంటుంది? ఇక్కడ అటు సైడ్ 3 ఉంటాయి, ఇటు సైడ్ 2 ఉంటాయి. ఓకేనా? క్లియర్ కదా? నెక్స్ట్ ట్రకియా ఎన్ని కార్టిలేజ్ వలయాలతో నిర్మితమై ఉంటుంది? ఓకే, ఎన్ని కార్టిలేజ్ అంటే జస్ట్ మనకు ఓకే మెత్తగా ఉంటుంది, సపోర్టుగా ఉంటుంది. ఓకేనా? బోన్కి సపోర్టుగా ఉంటుంది. అంటే బోన్ అని కాదు, ఆ పార్ట్కి సపరేట్గా ఒక సపోర్టుగా ఆధారంగా ఇచ్చేవి ఇవన్నీ కార్టిలేజ్ కానీ టెండాన్స్ కానీ లిగమెంట్స్ కానీ ఇవన్నీ కూడా అంటారు. ఓకేనా? కాబట్టి స్మూత్గా. ఓకే, సో ట్రకియా ఎన్ని కార్టిలేజ్ వలయాలతో నిర్మితమై ఉంటుందంటే మనం చూస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే సో ఇలా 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 ఉంటుంది. సో ఇలా చూస్తే ట్రకియాక్ అనేది. కాబట్టి ఎన్ని కార్టిలేజ్ వలయాలతో నిర్మితమై ఉంటుందంటే ఇక్కడ మనం చూసినట్టు option 1 is correct answer, 16 to 20 అనేది. ఓకేనా? Clear. Next one is trachea పొడవు వ్యాసం ఎంత ఉంటుంది? సో ట్రకియా పొడవు అనేది ఓకే ఆబ్వియస్లీ ట్రకియా అనేది 10 సెంటీమీటర్స్ గుర్తుపెట్టుకోండి. సో 10 కొన్నిసార్లు ఇక్కడ 2 ఇచ్చారు, 10 సెంటీమీటర్స్ కానీ ఇప్పుడు 2.5 ఉంటుంది. ఓకేనా? 10 సెంటీమీటర్స్ పొడవు ఉంటుంది, 2.5 సెంటీమీటర్స్ వెడల్పు అయితే ఉంటుంది. Next coming to the okay మానవుల ఊపిరితిత్తుల సంఖ్య ఎంత? ఎన్ని ఉంటాయి ఊపిరితిత్తులు? లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ అంటే సంఖ్య అన్న. ఓకేనా? లంగ్స్ అనేవి మామూలుగా మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇవన్నీ కలిపి మనం ఊపిరితిత్తులు అంటాము. ఒకటే ఒకటే ఉండదు ఊపిరితిత్తులు. లెఫ్ట్ సైడ్ 2 ఉంటుంది, రైట్ సైడ్ 3 ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఆప్షన్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 2 3 1 4 ఉన్నాయి. కాబట్టి మనకు 2 లెఫ్ట్ అండ్ రైట్ ఊపిరితిత్తులు అనేవి అంటే లోబ్స్ అంటారు, అంటే 2 ఉంటుంది గుర్తుపెట్టుకోండి. సో లెఫ్ట్ సైడ్ 2 ఉంటుంది, రైట్ సైడ్ 3 ఉంటుంది. మళ్ళీ కూడా so each lung is having the lobes, తమ్మెలు అంటారు. ఈ తమ్మెలు అనేవి ఇందులో 2 ఉంటే అటు సైడ్ 3 ఉంటుంది. అంటే left side 1 right side 1 ఉంటుంది అఫ్ కోర్స్, కానీ అందులో కూడా లోబ్స్ తమ్మెలు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఈ విధంగా సో ఈ విధంగా లంగ్స్ ఈ విధంగా ఉంటే దానికి ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటే ఇలా విధంగా ఉంటుంది. Okay, I'm not the artist, just ఒక పిక్ ఒక ఇమేజ్ అనేది మీకు క్లియర్ గుర్తున్న ఉద్దేశం కొద్దిగా. ఓకేనా? ఇలా ఊపిరితిత్తులు అనేవి 2 ఉంటాయి, కానీ లోబ్స్ వచ్చేసరికి అక్కడ మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకేనా? చూద్దాం. ఓకే, కాబట్టి ఊపిరితిత్తులు మాత్రం ప్రతి ఒక్కరికి రెండే ఉంటుంది, లెఫ్ట్ రైట్, కానీ మళ్ళీ లోబ్స్ లేదా తమ్మెలు అనేవి డివైడింగ్గా ఉంటుంది. ఓకేనా? సాధారణ టైడల్ వాల్యూమ్ ఎంత అంటే మనం పీల్చుకున్న తర్వాత కొంచెం సేపు ఆగడం, ఎంతసేపు వరకు మనం ఆగుతున్నాం కెపాసిటీ అనేది. ఒకసారి శ్వాస తీసుకుంటే ఒక 1 మినిట్ వరకు ఆగండి, ఎంతవరకు మనం ఉండొచ్చు అని. ఓకేనా? దాన్ని టైడల్ వాల్యూమ్ అంటారు. సో ఆప్షన్ ఎంత మనకు 500 ml అయితే ఉండాలి. ఓకేనా? ఓకే, సర్ఫెక్టెంట్ల ఉత్పత్తి ఎంత, సర్ఫెక్టెంట్ల ఉత్పత్తి ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఓకేనా? ఇవన్నీ అంటే శ్వాస ఎంత డెప్త్గా అయితే మీరు అడగకపోవచ్చు జస్ట్. ఓకేనా? కాబట్టి దాని కెపాసిటీ అనేది. ఓకేనా? ఆప్షన్ ఇక్కడ చూసినట్టయితే ఓకే 7 months పిండ దశలో ఉన్నప్పుడే సర్ఫెక్టెంట్ల ఉత్పత్తి ఏ కణాలచే జరుగుతుంది అంటే ఆల్వియోలర్ కణాల. ఆల్వియోలర్ అనేది ఊపిరితిత్తులో మాత్రమే ఉంటుంది, ఎక్కడ ఉండదు, గుర్తుపెట్టుకోండి. గ్యాస్ట్రిక్ ఎంట్రోసైట్స్, ఆల్వియోలర్ కణాలు ఇక్కడ మొదటి రకం రెండో రకం ఇచ్చారు కాబట్టి so we can go for the second. ఓకేనా? మళ్ళీ కన్ఫ్యూజన్ అవ్వద్దు. హైలిన్ మెంబ్రేన్ వ్యాధి ఏ పదార్థం లోపం వలన కలుగుతుంది? హైలిన్ మెంబ్రేన్ వ్యాధి అనేది ఏ పదార్థం లోపం వలన కలుగుతుంది అని అంటే so surfactant. Hyaline membrane, membrane అంటే కవరింగ్, త్వచం. ఓకేనా? కాబట్టి సర్ఫెక్టెంట్ ఓకే దాని యొక్క అంటే హైలిన్ మెంబ్రేన్, ఆ మెంబ్రేన్ వ్యాధి అనేది ఏ పదార్థం లోపం వల్ల? సర్ఫెక్టెంట్ దీని వల్ల లోపం వల్ల జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ శ్వాస ఆగిపోవడం ఏమంటారు? ఓకే, శ్వాస ఆగిపోవటాన్ని మనము ఓకే చూసినట్టయితే డిస్నియా. డిస్నియా అంటే మన డిఫికల్టీ, కష్టతరమైన శ్వాస. హైపర్ క్యాప్నియా అంటే ఎక్కువ తీసుకోవడం అని అర్థం. ఓకే, ఇక్కడ యాప్నియా, యాప్నియా అంటే ఏమనుకున్నా absence of the respiration. So respiration లేకపోవడం, ఆగిపోవడం అవన్నీ కూడా. ఓకేనా? Option 2 is the correct answer. ఓకేనా? శ్వాస ఆగిపోతే ఏమన్నా అంటే ఆబ్స్ట్రక్షన్ అక్కడ లేదుగా. ఓకేనా? ఆగిపోవడం, లేకపోవడం అంతే. ఓకేనా? ఆప్నియా. నెక్స్ట్ శ్వాస రేటు అధికంగా ఉండడాన్ని మనం ఏమంటాం? ఓకేనా? కాబట్టి ఇక్కడ కొన్నిసార్లు గుర్తుపెట్టుకోండి, ఎక్కువ ఉంటే టకికార్డి అంటే టెకీ అంటే ఎక్కువ, బ్రాడీ అంటే తక్కువ. ఓకేనా? ఆప్షన్ మనం చూసినట్టయితే హైపాక్సిమియా అంటాం, అంటే ఇది కాదు. ఎక్సియా, హైపాక్సియా అంటే అది వేరు, హైపో అంటే తక్కువ, అధికంగా ఉన్నాం, హైపో అంటే తక్కువని, హైపర్ అంటే ఎక్కువ. కాబట్టి ఇందులో కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు లాస్ట్ గుర్తు లేకపోతే హైపో అంటే తక్కువ, హైపర్ అంటే ఎక్కువ. కాబట్టి ఇక్కడ అధికంగా అన్నారు కాబట్టి హైపో అంటే కాదు, ఇది కొట్టే ఒక ఆన్సర్ ఆప్షన్ అనేది మనం ఎలిమినేట్ చేసేసాం. హైపర్ అనేది ఎక్కువ కాబట్టి కొంచెం ఆలోచించాలి. టకీ అంటే ఎక్కువనే, టకీ అన్న కూడా ఎక్కువనే, హైపర్ అన్న కూడా ఎక్కువనే. టర్మినాలజీ కొన్ని పదాల మీనింగ్ అనేది. కాబట్టి ఇక్కడ శ్వాస రేటు అన్నాం కాబట్టి టకికార్డియా అనేది మనకు పల్స్కి సంబంధించింది. ఓకేనా? కాబట్టి ఇది కూడా మనం తీసేద్దాం. కార్డియా అంటే హార్ట్ సంబంధించింది, వెంటిలేషన్ అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ కాదు. ఓకే, టాకాప్నియా అంటే ఏంటిది? మనం ఇయా అంటే శ్వాసకు సంబంధించింది అనేది. ఓకే, సో టాకాప్నియా అనేది మనకు శ్వాసక్రియ. సో శ్వాసక్రియ రేటు అధికంగా ఉన్నప్పుడు మనం టాకాప్నియా అంటాం. Option 3 is the correct answer. So ముక్కు నుండి గాలిగొట్టం వరకు గల భాగములను సరిగ్గా గుర్తించము. కాబట్టి ముక్కు నుంచి ఏమంటే సో నోస్ నుంచి, trachea is nothing but గాలిగొట్టం. ఓకేనా? సో టర్మినాలజీ మెడికల్లో చూసినట్లయితే మనం ట్రకియా అంటాం, దాన్ని తెలుగులో అంటే గాలిగొట్టం అంటాం. ఓకేనా? కాబట్టి సో నోస్ నుంచి గాలిగొట్టం వరకు ఉన్న భాగాలను సరిగా అంటే ఆర్డర్లో కూడా అడుగుతున్నారు. సో నవడేస్ క్వశ్చన్స్ అనేది ఈజీగా ఉండట్లేదు, కొంచెం కాంప్లికేటెడ్గా కొంచెం కన్ఫ్యూజ్ చేసే విధంగా ఇస్తున్నారు. కాబట్టి మనకు తెలుసు కదా అని ఈజీగా మనం క్వశ్చన్ పూర్తిగా చదవకుండా ఈజీగా పెట్టద్దు. కానీ కాబట్టి పార్ట్స్ అనేది ఈజీగా ఒక అరేంజ్మెంట్స్ ఒక ఆర్డర్లో పెట్టే విధంగా గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఈజీగా మీకు ఎగ్జామినేషన్లో గుర్తుంటుంది. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే ఆప్షన్స్లలో option 4 is correct answer. Okay, nasopharynx, oropharynx, laryngopharynx. కాబట్టి ఇవన్నీ కూడా so these are the parts. ఓకేనా? కాబట్టి ఇవన్నీ కూడా ఆర్డర్లో. ఓకే, నాసో అంటే నోస్కు సంబంధించింది, ఓరా అంటే ఓరల్ క్యావిటీకి నోటికి సంబంధించింది. సో లారింగ్ అంటే లారింగ్స్ దగ్గర. కాబట్టి సో నా ఓ లా ఈజీగా గుర్తుపెట్టుకోండి. నా ఓ లా అంటే ఏంటిది ఇక్కడ? నా ఓ లా, నా ఓ లా అంటే నా అంటే నాసోఫారింక్స్, ఓ అంటే ఓరోఫారింక్స్, లా అంటే లారోఫారింక్స్. ఓకేనా? కాబట్టి ఈజీ. కాబట్టి నా ఓ లా అనే ఒక arrangements order. Okay, okay, next coming to the గాలిగొట్టంలో కప్పి ఉంచిపోరా. Okay, so next coming to the గాలిగొట్టంను కప్పి ఉంచి లోపలి పొర ఈ కణంలో నిర్మితమై ఉంటుంది. ఓకే, సో గాలిగొట్టం is nothing మనం ట్రెకియా అనుకున్నాం. ఓకేనా? సో ఒక ట్రెకియాను కప్పి ఉంచే లోపలి పొర. So what is the covering layer of the inner layer of the trachea అని అర్థం. ఓకేనా? కాబట్టి సో ఏ లేయర్ అయితే ఉంటుందో అది ఏ కణాలతో నిర్మితమై ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ చూసినట్టయితే ఆప్షన్స్ మనకు 4 ఉన్నాయి. ఇక్కడ ఆప్షన్స్లో మనం చూస్తే option 1 is correct answer. ఓకేనా? Ciliated endothelium. So always you have to keep it in mind. Endo అనగానే ఇన్సైడ్. ఓకేనా? ఎన్ సో మన స్పెల్లింగ్స్ చూసినట్టయితే endothelium. N is nothing but the inside అని గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జో అంటే ఎగ్జిట్ అంటాము. సో ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మనం ఎగ్జిట్ అంటే అవుట్ సైడ్ అంటే బయట అని, ఎన్నో అంటే ఎండో అంటే లోపలి. కాబట్టి కొన్ని కొన్ని ఆప్షన్స్లలో ఆన్సర్ అనేది ఆటోమేటిక్గా మనం కొంచెం లాజికల్గా ఆలోచిస్తే ఆన్సర్ అనేది ఆటోమేటిక్గా దొరుకుతుంది. ఓకేనా? లోపలి పొర అన్నారు కాబట్టి ఎండో, కాబట్టి ఇక్కడ ఎండో అని ఇచ్చారు. ఎపి అంటే అవుట్ సైడ్ లేయర్. ఓకేనా? కొన్ని వాటికి అప్లికేబుల్ అవుతుంది కాబట్టి option 1 is correct answer, ciliated endothelium. Next coming to mediastinum అనేది దేనికి పేరు? ఓకేనా? సో మీడియాస్టీనం అనేది సో ఇక్కడ అంటే ఊపిరితిత్తుల మధ్య గల మడతకి. ఓకేనా? కాబట్టి ఇక్కడ సో కొన్నిసార్లు ఒమెంటం అడుగుతున్నారు. ఒమెంటం అంటే అది కూడా సో అది స్టమక్ సంబంధించింది అనేది. ఓకేనా? సో ఊపిరితిత్తుల మధ్య గల మడతకి ఏంటిదంటే ఓకే మీడియాస్టీనం అంటారు. సో మీడియా అనగానే గుర్తుపెట్టుకొని ఎం, సో ఇక్కడ మనం ఎన్ అంటే ఇన్సైడ్ అనుకున్నాం. ఓకేనా? M is nothing but the middle కాబట్టి మధ్య పొర అని. ఓకేనా? కాబట్టి క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఓకేనా? సో ఊపిరితిత్తుల మధ్య గల మడతకి ఏంటిదంటే option 3 is the correct answer. Okay. Okay, so next coming to the lecithin. Lecithin అనే పదార్థం ఎక్కడ ఉంటుంది? ఓకే, లెసిథిన్ అనేది మనకు చూసినట్టయితే ఒక ముక్కులో oropharynx, trachea, okay, bronchial tubes, alveoli. Okay, lecithin అనే పదార్థం ఏ పార్ట్లో ఉంటుందంటే alveoli. Option 4 is the correct answer. So next coming to the ఊపిరితిత్తులు మరియు రక్తం మధ్య జరిగే శ్వాసను ఏమంటారు? ఓకేనా? ఊపిరితిత్తులు మరియు అదేవిధంగా రక్తం మధ్య జరిగే శ్వాసక్రియను ఏమంటారంటే బాహ్య శ్వాసక్రియ అంటే ఎక్స్టర్నల్ రెస్పిరేషన్. ఓకే, ఊపిరితిత్తులు అదేవిధంగా బ్లడ్ మధ్య జరిగే ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటామంటే బాహ్య శ్వాసక్రియ. Option 2 is correct answer. ఒక రక్తమునకు మరియు కణములకు మధ్య గల జరుగు శ్వాసక్రియను ఏమంటారు? ఆప్షన్ ఓకేనా? మనం ఇక్కడ ఏమనుకున్నాం? ఊపిరితిత్తులు గుర్తుపెట్టుకోండి, లంగ్స్, బ్లడ్, లంగ్స్కి బ్లడ్కి మధ్య జరిగేదాన్ని ఓకే ఎక్స్టర్నల్. క్లియర్ అర్థమవుతుంది. ఇక్కడ బ్లడ్ అదేవిధంగా టిష్యూ. ఓకే, బ్లడ్కు టిష్యూకు మధ్య జరిగేదాన్ని ఇంటర్నల్ అంటే అంతర శ్వాసక్రియ. గుర్తుపెట్టుకున్నామా? ఊపిరితిత్తులకు బ్లడ్ మధ్య జరిగేదాన్ని ఏమంటారంటే ఎక్స్టర్నల్ రెస్పిరేషన్ అంటారు. అదేవిధంగా బ్లడ్కు టిష్యూకు కణజాలకు మధ్య జరిగే శ్వాసక్రియను ఏమంటారంటే ఇంటర్నల్ అంతర శ్వాసక్రియ అంటారు. గుర్తుపెట్టుకోండి. Next coming to the okay sinus. Okay, మనం ఇక్కడ ఏమనుకున్న రక్తంలో టిష్యూ కాబట్టి అంతర. Option 3 is correct. Sinus అనగానే ఏంటిదంటే ఓకేనా, సైనస్ ఎముకల మధ్య గల ఖాళీ స్థలం. యాక్చువల్గా సైనస్ అనేది అంటే కుహరాలు. ఓకే, సైనస్ ఓకే అంటే గాలి స్థలం అది. ఓకేనా? కాబట్టి ఎముకలను కుహరాలు sinus. Option 2 is the correct answer. Okay, so మానవుల ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒక్కసారి you can put comment. Okay, so next మానవునిలో నాసిక యొక్క విధి ఏంటిది? ఓకేనా? ఇవన్నీ కూడా ఉంటుంది. ఓకేనా? గాలిని వడపోయట, తేమను కలిగించుట, వాసన కలిగించుట, ఇవన్నీ కూడా option 4 is the correct answer. Next coming to the కింది వానిలో కుడి బ్రాంకస్ని గురించి సరి అనేది కాదు ఏంటిదంటే మనకు ఆప్షన్ 4లో ఆప్షన్ 4 అయితే ఎడమ బ్రాంకి కన్నా పొడవు అనేది కాదు అనేది. ఓకే, నెక్స్ట్ వన్ is ఉచ్ఛ్వాస dash percentage oxygen కలదు. ఉచ్ఛ్వాస అంటే మనం ఏమనుకున్నాం? గాలిని పీల్చుకోవడం అనుకున్నాం. ఓకే, నిశ్వాస అంటే పీల్చుకోవడం, ఉచ్ఛ్వాస అంటే గాలిని వదిలిపెట్టడం అని. ఓకేనా? కాబట్టి ఎంత ఉంటుంది? ఆప్షన్ 2 21%. నిశ్వాసలు ఎంత ఉంటుంది? 16% ఆక్సిజన్ అనేది. మనం ఎంత గాలి అయితే పీల్చుకుంటున్నామో ఆ గాలిలో మనం వదిలిపెట్టిన పీల్చుకున్న ఆ గాలిలో ఎంత పర్సంటేజ్ ఉంటుంది అనేది ఇక్కడ ఇచ్చారు. ఓకే, నిశ్వాస అంటే మనము బయటికి వదిలిపెట్టుట, గాలిని బయటికి వదిలిపెట్టేటప్పుడు ఎంత ఆక్సిజన్ ఉంటుంది అందులో? 16% అయితే ఉంటుంది. ఓకేనా? అదే పీల్చుకున్నప్పుడు 21% అయితే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ is శరీరము కావలసిన ప్రాణవాయువును ఇచ్చి బొగ్గు పులుసు వాయువును బయటికి పంపు వ్యవస్థను ఏమంటాం? ఓకేనా? Exchange of gases between the carbon dioxide and oxygen, it is known as respiration అనుకున్నాం మనం. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఏమైనా ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ ఇచ్చి బొగ్గు పులుసు వాయువును బయటికి పంపే వ్యవస్థను ఏమనుకున్నామంటే శ్వాసక్రియ వ్యవస్థ. అదే కదా మన శ్వాస వ్యవస్థ చేసేది. ఓకే, సో ట్రెకియా యొక్క వాయునాళం పొడవు ఎంత అంటే 10 సెంటీమీటర్స్. ఓకే, నెక్స్ట్ ముక్కులో తెరుచుకొని ఉన్న సైనస్ని మనం ఇంతకుముందు అనుకున్న పారానాజల్ సైనస్, ఇది రిపీట్ అయిన question. So next coming to vital capacity of lungs ఎంత, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇంతకుముందు రిపీట్ అయింది. ఓకే, వైటల్ కెపాసిటీ అంటే సో టైడల్ వాల్యూమ్ అనేది 500 ml ఉంటుంది. కానీ వైటల్ కెపాసిటీ ఓవరాల్గా ముఖ్యంగా మన బాడీ లంగ్స్లో ఎంత ఉండాలంటే 4500 to 5000 ml అయితే ఉండాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. శ్వాసక్రియ కేంద్రం ఎక్కడ ఉంటుంది? ఓకేనా? శ్వాసక్రియ కేంద్రం అంటే దేని కంట్రోల్లో ఉంటుంది? మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్ కూడా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఆధీనంలో పనిచేస్తుంది. కాబట్టి మెడుల్లా అబ్లాంగేటా అనేది it's one of the part of the brain. Okay, next coming ఊపిరితిత్తులను కప్పుతున్న పొరలు ఎన్ని? Okay, option 2 is the correct answer. రెండు ఉంటాయి, ఒక బయట పొర ఉంటుంది, లోపల పొర ఉంటుంది, రెండు రకాల పొరలు అంటూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ ఊపిరితిత్తులను కప్పుతున్న పొరలో గల ద్రవాన్ని ఏమంటారు? ఓకే, కాబట్టి సో ప్లూరల్ ఫ్లూయిడే ఉంటుంది. ఓకేనా? సెరిబ్రోస్పైనల్ అంటే బ్రెయిన్కి సంబంధించింది, ఇంట్రాసెల్యులర్ అంటే అది టిష్యూకి సంబంధించింది. కాబట్టి option 1 is correct answer. బలవంతంగా తీసుకున్న ఉచ్ఛ్వాస నిశ్వాసం మధ్య పరిమాణం ఏమంటారు? ఓకేనా? జీవక్షమత అంటే బలవంతంగా తీసుకుంటారు, కొంచెం క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, దాన్ని జీవక్షమత అంటారు. ఊపిరితిత్తుల యందు వాయు మార్పిడి స్థానం ఎక్కడ జరుగుతుంది? ఓకేనా? అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ గ్యాసెస్ అనేది ఊపిరితిత్తులు ఎక్కడ జరుగుతుంది అంటే ఆల్వియోలై అనేది. ఓకేనా?
ఊపిరితిత్తులో ఉండే ఆక్సిజన్ దేనిలోనికి వ్యాపనం చెందుతుంది? ఓకేనా? ఆప్షన్ 3 చూసినట్టయితే రక్తంలోకి మాత్రమే జరుగుతుంది. ఓకేనా? మానవుని రక్తంలోని శ్వాస వర్ధకం ఏది? హీమోగ్లోబిన్ అనేది. ఓకే, రక్తంలో అది శ్వాస వర్ణకం. ఓకే, నెక్స్ట్ శ్వాసక్రియ నియంత్రించే నిర్మాణం ఎక్కడ ఉంటుంది? ఓకేనా? పర్షిక ఖండాలు ఉంటే విభాజక పటలం అంటే డయాఫ్రమ్ని. ఓకే, ఇవన్నీ కూడా జరుగుతుంది అక్కడ. నెక్స్ట్ శ్వాసనాళము, వాయునాళము శ్వాసనాళము చీలే చోటును ఏమంటారు? స్వరపేటిక. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. శ్వాసక్రియలో వినిమయం చెందే వాయువును కొలిచే సాధనం ఏంటంటే స్పైరోమీటర్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. శ్వాసక్రియలో వినిమయం చెందే వాయువును కొలిచే సాధనం ఏంటిదంటే స్పైరోమీటర్. హైడ్రో అంటే వాటర్ సంబంధించి, క్లోరో అంటే అది వాటర్ సంబంధించింది, అది కాదు. ఓకేనా? Option 2 is the correct answer. Okay, శ్వాసక్రియ రేటు ప్రమాణం ఏది? ఓకేనా? బ్రెత్స్ ఇంతకుముందు అనుకున్నాం. ఓకేనా? బీట్స్ అంటే అది నాడికి సంబంధించింది, బ్రెత్స్ అంటే శ్వాసక్రియకి సంబంధించి. కాబట్టి బీట్స్ అనేది నాడికి, ఇది కాదు. ట్రకియా అనేది ఒక ఒక పార్ట్, అది కూడా కాదు. పైవన్నీ కూడా కాదు. ఒక బ్రెత్స్. శ్వాసక్రియను ఏ విధంగా మనం ప్రమాణం కొలుస్తామంటే ఏ విధంగా ప్రొనౌన్స్ చేస్తామో breaths. Option 3 is correct answer. నిశ్వాస అనంతరం ఊపిరితిత్తులో ఉండే గాలిని ఏమంటారు? ఓకేనా? అంటే బయటికి వదిలిపెట్టిన తర్వాత మన ఊపిరితిత్తులో ఉండే గాలిని ఏమంటారంటే అవశేష పరిమాణం. Okay, option 1 is the correct answer. ఓకేనమ్మా, ఈరోజు మన శ్వాసక్రియ వ్యవస్థలోని కొన్ని 47 బిట్స్ అయితే చూసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయించండి. Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best for your examination. Thank you. Bye bye. See you next video.